హలో అండి, అందరికి నమస్కారం. Sunitha Wildfire YouTube channel అండి. ఇక్కడ నేనైతే పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నా. ఇది శనివారం రొటీన్ అండి. చల్లి వచ్చినాక కొన్ని గిన్నెలు ఉన్నాయి. నైట్ అయితే నేను రుద్ది పెట్టుకోలేదు, ఆ గిన్నెలనే రుద్దుతున్నా. నైట్ కొన్ని పాలు కూడా పొంగినాయండి పొయ్యి మీద. పొయ్యి అంతా శుభ్రంగా కడిగేసి టిఫిన్ చేయాలండి. టిఫిన్ ఈరోజు నైట్ నానబోసిందండి, పెసర్లు నానబోసిన. అయ్యే పొద్దున్నే మిక్సీ పట్టి పెసరట్లు వేద్దానని నైట్ నానబోసినండి. ఇక్కడ గిన్నెలన్నీ రుద్దుకొని ఈ ఇంట్లోకి వచ్చినాక ఈరోజు రొటీన్ చేస్తానండి. ఈరోజు అట్లే పూజ కూడా చేసుకోవాలని తొందర తొందరగా పని చేసుకుంటున్నా. ఇల్లు ఊడ్చుకొని మంచిగా తుడిచి స్నానం చేసి వచ్చి టిఫిన్ చేసినాక పూజ అయితే చేసుకున్నాండి. నిమ్మలంగానే చేసుకున్న పూజ. ఇక్కడనైతే అన్నీ మంచిగానే ఉన్నాయి కానీ గ్యాస్ వల్ల ఒక్కటే పెద్దగా లేదండి. ఈ స్టవ్ ఒకటే పడుతుంది, పక్కన మిక్సీ ఒకటే పడుతుందండి. కొంచెం ప్లేస్ ఉంటుంది గిన్నెలు రుద్ది పెడతానికి. నా కాడ గ్రైండర్ ఉంది కానీ గ్రైండర్ పెట్టడం కూడా కుదరలేదు. అది పక్కకు పెట్టే ఉంచిన, దాంట్లో ఏం చేయటం లేదు, మిక్సీలో పట్టుకుంటున్నా. అది అండి ఇక్కడ పరిస్థితి అయితే.